హలో హాయ్ అండి, welcome to our channel Nitin Shriyash Shriyan vlogs. ఈరోజైతే చికెన్ కబాబ్ చేస్తున్నానండి. ఎలా చేశానో ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని. ముందుగా అయితే చికెన్ తీసుకొని శుభ్రంగా త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతేనా తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత కారం అయితే తగినంత వేస్తున్నాను. కారం కూడా అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే ఇంట్లోనే ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత రెండు ఎగ్స్ అయితేనా వేస్తున్నాను. ఎగ్స్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకనేసి ఎగ్స్ అయితే వేస్తున్నాను. చికెన్ కబాబ్ పౌడర్ అయితే మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. నేను దా చికెన్కి సరిపడంత అయితే వేస్తున్నాను చికెన్ కబాబ్ పౌడరు. ఇప్పుడు ఇందులోనే శనగపిండి కూడా వేసుకోవాలండి. ఆ శనగపిండి వేసేది అయితే చూపించలేదు. శనగపిండి కూడా చికెన్కి సరిపడంత అయితే వేసుకునేసి ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా పట్టాలి ముక్కలకి, అంతవరకు బాగా కలుపుతూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తూ కలుపుకొని అలాగే పెట్టుకొని ఫుడ్ కలర్ కూడా అయితే వేసుకోవచ్చు. నేనైతే లైట్గా అయితే ఫుడ్ కలర్ కూడా వేస్తున్నానండి. చూసారా అండి ఎలా వచ్చిందో. ఇప్పుడైతే నిమ్మ రసాన్ని అయితే పిండుకుందాము. నేను ఫుల్ అయితే వేయట్లేదు, దాన్ని కోసి హాఫ్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే మరీ ఎక్కువ పుల్లగా ఉంటే బాగుండదు కదా, అందుకనేసి హాఫ్ నిమ్మరసాన్ని అయితే వాడుతున్నాను. ఇప్పుడు ఇది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ కలుపుకున్న తర్వాత మూత వేసేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలాగే పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మసాలా అనేది ఇంకా ముక్కలకి బాగా పడుతుంది. చూసారా, ఆల్మోస్ట్ ఇప్పుడే బాగా పట్టినది ముక్కలకి మసాలా అనేది. ఒక టెన్ మినిట్స్ అలానే పక్కన పెట్టుకుంటే బాగుంటుంది.
టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడైతే నేను కబాబ్ చేయడానికి స్టవ్ పైన కడాయిలు పెట్టుకుని స్టవ్ అయితే వెలిగించుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వన్ టైం అయితే యూస్ చేశానండి కబాబ్ వేసినప్పుడు, అందుకనేసి అదే ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను ఇప్పుడు. అందుకనేసి మీకు ఆయిల్ రెడ్గా కనిపిస్తుంది. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. చూసారా, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడైతే కలుపుకున్నాం కదండి మనం చికెన్, అదంతా అయితే ఇందులో ఆయిల్లో వేసుకోవాలి. చిన్నగా స్లోగా వేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి. చికెన్ అంతా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా వేగేంత వరకు వేపుకోవాలి. తినేదానికి టేస్టీగా కరకరలాడుతూ ఉంటుందండి చికెన్ కబాబ్ అయితేనా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారండి చికెన్ కబాబ్ అయితే ఎలా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుందండి, కరకరలాడుతూ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్లో వ్లాగ్స్ కంటిన్యూగా వస్తూ ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్.